దొంగతనానికి ఉపయోగించి కొని ఉపయోగించిన రెండు ఆ పేరు దొంగతనం. ఒక మూడు వెహికల్స్ ఏమో ఒకటి రెండు మూడు
రెండు
ఈ మూడు ఈ మూడు వెహికల్ ఈ నాలుగు సార్. ఆ రెండు దొంగతనాలు మిగిలిన పన్నెండు వెహికల్స్
తంగళ్ళ పోయింది ఎంత యాజ్ పర్ ఎఫ్ఐఆర్?
సార్ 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 మొత్తం వచ్చేసింది సార్.
మొత్తం ఇంటాక్ట్ అది.
మొత్తం ఇంటాక్ట్ సార్.
పిన్నెల్లి,
పిన్నెల్లి సార్.
బలేశ్వరమా, Yeleswaram,
Sir Yeleswaram
Yeleswaram sir, మన ఈస్ట్ గోదావరి Yeleswaram sir.
east Godavari ఏలేశ్వరంలో
Yes sir.
ఎంత పోయింది వాళ్ళది ఏలేశ్వరంలో?
S I Sivanagaraju,
ready,
Sanjay Rao
Nayak Sandhyarani, Venkatarama Naik, Jabarlal Naik,
తొందర రండి.
speed రండి.
Koteswararao,
yeah దొంగలు పట్టుకొని వస్తున్నారా ఏంటి?
Pavan,
తొందర
Pavan, Sandhyarani,
ఇదేం
మేడం అటు చూడండి మేడం. Sir Sambasivarao.
Slow slow రా. చింతల మండలంలో ఇతను పాత నేరస్తుడు. ఇతని వయసు పద్నాలుగు సంవత్సరాలకు బిఫోరే, ఇతను ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్లో ఉన్నాడు. ఫోర్టీన్ ఇయర్స్ బిఫోర్ నుంచే ఇతను మర్డర్ ఫర్ గెయిన్, ఆ కేసు రేప్ కూడా చేశాడు. రేప్ చేసి ఆ ఇంట్లో ఉన్నది దోచుకొని వెళ్ళాడు చంపేసి. ఇది మాచర్ల పట్టణంలో చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇతని ప్రస్థానం మొదలై పాత నేరాలు ట్వంటీ ఫైవ్ కేసెస్ ఉన్నాయి. మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఏవైతే టూ కార్స్ సీజ్ చేసామో ఈ కార్లను ఉపయోగించి మొత్తం ట్వంటీ ఫైవ్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఈ ట్వంటీ ఫైవ్ కేసెస్లో eighteen cases related to our district. మిగిలిన వాటిల్లో బాపట్లలో రెండు ఉన్నాయి, కాకినాడలో రెండు ఉన్నాయి, అలాగే ఈ తెలంగాణకు సంబంధించి పక్క మన నల్గొండ జిల్లాకు సంబంధించిన కేసెస్ కూడా కొన్ని దీంట్లో ఉన్నాయి. ఆ ఏడు కేసెస్లో ఇతను చేసే పని ఏంటంటే చిన్న చిన్న టీమ్స్గా కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి లెవెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో దీంట్లో ఇద్దరు తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా జైల్లో పరిచయమైన వాళ్ళు. వివిధ నేరాల కింద వెళ్ళి జైల్లో పరిచయమై వీళ్ళు టీమ్స్గా ఏర్పడిపోయి పాత నేరస్తులంతా ఒకరికి తెలియకుండా కొంతమందిని వాడతాడు ఇతను సత్యానందం. కొంతమంది చిన్న సత్యానందం అనే అతను కొంతమందిని ఒక చోటికి పంపిస్తే ఇంకొంతమందిని ఇంకో చోటికి పంపించడం, ఈ విధంగా చేస్తూ నాలుగు కార్లు అలాగే మూడు మోటార్ బైకులు కూడా థెఫ్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఎనిమిది వందల యాభై గ్రాముల పైగా గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. గోల్డ్ అండ్ సిల్వర్ రికవరీ చేయడం జరిగింది. కిలో పైన సిల్వర్ కూడా వాళ్ళ two kilos two kilos silver కూడా రికవరీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పద్దెనిమిది కేసెస్కి సంబంధించిన H Bs, day H Bs, night H Bs, అలాగే కార్స్ థెఫ్ట్ చేయడం, మోటార్ బైక్స్, ఇవన్నీ కూడా వీళ్ళ ప్రవృత్తిగా మార్చుకున్నారు. వీళ్ళని మనం ఉపేక్షించకుండా వీళ్ళపైన చర్యలు తీసుకోవడం. రెండోది వీళ్ళపైన ఏవైతే సస్పెక్ట్ షీట్స్ లేవో ఇప్పుడు దాకా వాళ్ళపైన అంతా సస్పెక్ట్ షీట్స్ పెట్టడం, వీళ్ళపైన ఒక విజిల్ ఉంటుంది ఎప్పటికీ. రెండోది ఎవరైతే పొన్నూరు చిన్న సత్యానందం ఉన్నాడో గోలి గ్రామం నుంచి, ఇతని మీద పీడీ యాక్ట్కి రికమెండ్ చేస్తున్నాం. పీడీ యాక్ట్కు పంపించకపోతే ఇతని వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మనం పీడీ యాక్ట్కి రికమెండ్ చేయాలి. రెండోది గోల్డ్ ఎనిమిది వందల యాభై గ్రాములు ఫిఫ్టీ ల్యాక్స్ దాకా వాల్యూ ఉంటుంది. అలాగే సిల్వర్ రెండు పాయింట్ ఐదు కేజీలు సుమారు ఒకటి పాయింట్ ఫైవ్ జీరో ల్యాక్స్. మొత్తం విలువ కార్స్ బైక్స్ అన్నీ కలుపుకుంటే cars twenty lakhs, bikes nearly eight point five lakhs, కంప్లీట్గా ఎయిటీ ల్యాక్స్ వర్త్ని వీళ్ళు రికవరీ చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్నటువంటి డిఎస్పి గురిజాల పల్లపరాజుని, అలాగే మన Surender C I Dachepalli and also Sandhyarani S I Dachepalli, ఇక్కడ పాల్గొన్నటువంటి షమీర్ బాషా అండ్ then Nagaraju, ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కానిస్టేబుల్కి కూడా హెచ్జికి, H C Raghavaiah, P C Venkatram Naik Naik P C Koteswararao, P C Pavan, P C Govinda Naik, H G Arun Kumar, H G Sambasivarao సహకారంతో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరికీ కూడా రివార్డ్ రోల్ ఉంటుంది. వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. Thank you very much. మొత్తం పదకొండు ప్లస్ మూడు మొత్తం వచ్చి పద్నాలుగు మంది, పదమూడు పదమూడు మందినండి. ఇందులో పది వరకు నంబర్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఇచ్చే సీట్లు వీళ్ళంతా ఒక టీం, కింద ముగ్గురు మిగిలిన నైన్ బైక్స్ ఏవైతే రికవరీ చేశారో ఆ నైన్ బైక్స్కి సంబంధించింది. వీళ్ళు చూపించేటప్పుడు కూడా బైక్స్ విషయంలో కూడా మొత్తం బైక్స్ వీళ్ళు చూపించింది షైన్ ఏడు, గ్లామర్ వన్, హెచ్ఎఫ్ డీలక్స్ రెండు, టీవీఎస్ స్టార్ స్టార్ సిటీ ఒకటి, హోండా ఒకటి, పల్సర్ ఒకటి, యూనికార్న్ రెండు. మొత్తం value two eight point five lakhs చూపించింది.
ఇది ఒక మంచి క్యాచ్ అనే చెప్పుకోవచ్చు మనకి. ఎందుకంటే చిన్న సత్యానందం కొరకు వివిధ జిల్లాల నుంచి కూడా అతని పైన ఇంట్రెస్టెడ్ వాళ్ళకు అతన్ని కూడా జైల్లో ఉంచినా కూడా మనం వీళ్ళు మళ్ళీ పీటీ వారెంట్స్ వేసుకొని అతన్ని తీసుకెళ్తారు, వేరే వేరే జిల్లాలకు తీసి విచారిస్తారు. కాబట్టి మనం ఇక్కడ ఏ మిస్టేక్ జరిగినా, చిన్న మిస్టేక్ జరిగినా వేరే జిల్లా సంబంధించినటువంటి రికవరీ మనం కానీ ఇక్కడ చూపించుకున్నా కూడా అది కూడా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఇతన్ని మళ్ళీ వాళ్ళు తీసుకుని విచారించినప్పుడు ఎంత రికవరీ అయితే మనం చేసామో ఆ రికవరీ మనం ఇచ్చేయాలి వాళ్ళకి, ఆ ఎక్కడైతే అఫెన్స్ జరిగిందో వాళ్ళకి. ఈ విధంగా ఉంటుందండి. Thank you very much.